M news కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో అమరావతిలో నిర్వహించిన మాక్ అసెంబ్లీలో మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పాత్రగా ఎండపేట ఎమ్మెల్యేగా మాక్ అసెంబ్లీలో పాల్గొన్న కపిలేశ్వరపురం మండలం నల్లూరు గ్రామానికి చెందిన పిల్లి సూర్యారావు మనవరాలు పిల్లి కళ్యాణిని ఈ రోజు నల్లూరు సొసైటీ చైర్మన్ వల్లూరి అప్పలరాజు ఆధ్వర్యంలో గ్రామస్తులు ఘనంగా సన్మానించి సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ అప్పలరాజు మాట్లాడుతూ తమ గ్రామానికి చెందిన పిల్లి కళ్యాణి అమరావతిలో జరిగిన మాక్ అసెంబ్లీలో పాల్గొనడం, అలాగే తమ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పాత్ర కళ్యాణి పోషించడం తమకు ఎంతో గర్వంగా ఉందని ఆయన అన్నారు.
వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. బిల్ పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. రెండు నుండి పదకొండు క్లాజులు. మొదటి క్లాజ్ కాదు అనండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.